మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో నారాయణ సేవాదళం సంస్థ లక్ష్యమని ఆ సంస్థ అధ్యక్షుడు బత్తుల పవన్ కుమార్ అన్నారు. విశాఖ వెంకోజీపాలెం సిఎంఆర్ ఫంక్షన్ హాల్లో సోమవారం జరిగిన నారాయణ సేవాదళం ద్వితీయ వార్షికోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గత 2 ఏళ్ల క్రితం స్థాపించిన ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లోని పలు పుణ్యక్షేత్రాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిందన్నారు. అందులో భాగంగా ప్రసాదాలు, అన్నదానాలు, పిల్లలకు పాలు, బిస్కెట్లు పంపిణీ చేయడం వంటి కార్యక్రమాలు చేపట్టి మానవ సేవే మాధవ సేవ అనే లక్ష్యంతో పనిచేస్తుందని వివరించారు. వేసవి కాలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలం క్షేత్రంలోని భక్తులకు ప్రతి శనివారం మజ్జిగ పంపిణీ చేస్తుందని గుర్తు చేశారు. సుమారు 2000 మంది ఈ సేవాదళంలో సేవకులుగా చేరి సేవలు అందించడం గొప్ప విషయమన్నారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో health adviser doctor Mukireddy Avanthi మరియు ప్రముఖ సైకాలజిస్ట్ జెట్లీ దొంతలవారిచే కుటుంబ వ్యవస్థను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన ఆరోగ్య సూత్రాలను సభ్యులకు వివరించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగిన ఈ కార్యక్రమాల్లో చిన్నారుల శాస్త్రీయ నృత్యాలు, సభ్యుల ఆటపాటలు మరియు టీం లీడర్ల సన్మానాలతో ఈ కార్యక్రమం ఎంతో ఉత్సాహభరితంగా సాగింది.
మరి ఆయన నన్ను సత్కరించుకోవాలి కాబట్టి మనం సైలెంట్గా ఉండాలండి ప్లీజ్. లేదా ఫోటో తీసారండి.
మేమంతా పవన్ గారి ఆధ్వర్యంలో నారాయణ సేవా దళంలో సంక్షేమంగా మేము మాకు మేమే స్వతహాగా వచ్చి సేవలో పాల్గొంటాము.
కోపాలు వచ్చేసి, ఆవేశాలు వచ్చేసి, మనం డబ్బు సంపాదించుకొని మనకు హోదాలు వచ్చేసి ఈరోజు తల్లిదండ్రులు తిడతామన్నా, అమ్మను పట్టించుకోకుండా ఉంటామన్నా
ఈ సేవ వల్ల మాకు చాలా ఆనందంగా చక్కగా ఉంటుంది. మా అంతా కూడా ఎప్పుడూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండి ఈ సేవకి పాల్గొంటాము.
కాదమ్మా. తల్లి ఏ స్థితిలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, ఆరోగ్యంతో ఉన్నా తల్లిని పట్టించుకోవాలి.
కానీ మా అందరికీ ఈ సేవ అవకాశం కల్పించిన పవన్ గారికి మాత్రం చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఏ వయసులోనైనా ఉండొచ్చు.
అది సింహాచలం దేవస్థానంలో కూడా మా నారాయణ సేవా దళం అంటూ కూడా ప్రత్యేక స్థానం తెచ్చారు పవన్ గారు.
అమ్మా ఎలా ఉన్నావు అని అడగాలి. ఉదయం నువ్వు వెళ్ళిపోతావు, మధ్యాహ్నం వస్తావు, మగైనా ఆడైనా జాతకాలు కానీ తెలుసో తెలియకో భగవంతుడి మార్గంలోకి వచ్చాం, భక్తుల సేవలోకి వచ్చాం.
ఈరోజు నారాయణ సేవాదళం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా సుమారు 600 మంది ఈ కార్యక్రమాన్ని పవన్ గారి సారథ్యంలో చాలా విజయవంతంగా ఈరోజు
ఆలయంలో ఉన్నంత మాత్రాన, ప్రధాన మూర్తికి అంటి పెట్టుకున్నంత మాత్రాన అర్చామూర్తి హృదయంలో మనం ఉన్నట్టు కాదు. భగవంతుడి ఆలయాల్లో సేవ చేస్తున్నంత మాత్రాన భగవంతుడు మనవాడని భగవంతుడు మనల్ని అనుకున్నట్టు కాదు.
జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా సేవాదళం నెక్స్ట్ ఇయర్ మరింత
వెళ్ళడం వేరు, పెర్ఫార్మెన్స్ చేయడం, మనం సర్వీస్ చేయడం వేరు. కానీ నిజమైన భగవంతుడికి దగ్గర
విజయవంతం జరగాలని కోరుకుంటున్నాను.
నారాయణ సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవము ఇప్పటికి 2 సంవత్సరాలు పూర్తయినది.
ముందు అడిగాను, పర్వాలేదు అన్నాను.
ఈ సేవా సంస్థలో ఇప్పటి వరకు సభ్యులైనటువంటి 1850 మంది సభ్యులు.
చెప్తా.
ఈ సభ్యులు పూర్తిగా సింహాచల దేవస్థానంలో సేవలు చేసుకుంటూ ఇతర దేవస్థానాలు కూడా అన్నవరము, ద్వారకా తిరుమల, వెంకటేశ్వర స్వామి, అలాగే తిరుపతి కూడా వెళ్ళి సేవలు చేస్తున్నారు. ఈ అందరూ కూడా సేవా దృక్పథంతో ప్రతి సంవత్సరం జరిగే సింహాద్రి అప్పన్న కార్యక్రమాలు సంవత్సరం పొడుగునా ఏది జరిగినా అందరూ కూడా అటెండ్ అయ్యి మా యొక్క సేవలు దేవస్థానం వారికి కానీ, చందనోత్సవం కానీ, లేకపోతే తిరువిధి వీక్షణలు కానీ, కళ్యాణోత్సవం కానీ ఏదైనా సరే ఒక మన్ననలు పొందుతూ టెంపుల్లోనే కాక అన్నదానంలో కూడా పూర్తిగా ఈ సేవా దృక్పథంతో సేవ చేయడానికి అందరూ కూడా ప్రతిరోజు సంవత్సర కాలం నుంచి ప్రతిరోజు కూడా సేవ చేస్తున్నారు.
దీని అంతటిది మొదటి అడుగేసింది పవన్ సార్. దానివల్ల ఇంతమంది ఇంత గ్యాదరింగ్గా ఏర్పడి ఒకే యూనిఫామ్తో రావడం అనేది, అది ఆ ఆలోచన కూడా రావడం, ఇదంతా పవన్ సార్ చేయడం వల్లే ఇదంతా ఎంత గ్రాండ్గా అయింది. పవన్ సార్ ఒక్కలే కాదు, ఈవెన్ టీమ్, పవన్ సార్ ఏం చెప్తే అది ఆ టీం ప్రకారంగా అలా
ఆనందంగా ఉందండి. ఈరోజనే కాదు, స్టార్ట్ అయింది ఈరోజు, బట్ మాకు స్టార్ట్ అయింది 1 మంత్ బిఫోర్ నుంచే. మేము ఈ కార్యక్రమాల్లో మా టీం అంతా చాలా యాక్టివ్గా వర్క్ చేశారండి.
యాక్టివ్గా.
చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇంతమంది సేవా దృక్పథంతో చేస్తూ ఇంతమంది ఒకే స్టేజ్ మీద కనిపించడం అనేది మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇది మొత్తం పవన్ గారు ఆధ్వర్యంలో మూర్తి గారు వీళ్ళందరూ మంచిగా ముందుండి నడిపించారు.
చాలా బాగా అయిందండి. అందరూ వచ్చి బాగా పార్టిసిపేట్ చేశారు. ఇంతమంది వస్తారు అనుకోలేదు. బట్ అందరూ ఒక ఫ్యామిలీ కింద చాలా బాగా చేశారు. పవన్ గారికి అందరికీ పేరు పేరున చాలా thanks అండి ఇంత బాగా అరేంజ్ చేసినందుకు. అండ్ we enjoy, బాగా చేశారండి. మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని అనుకుంటున్నాం అందరూ.
నారాయణ సేవాదళం స్థాపించి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేము సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకున్నాం ఈరోజు. దీనికి మాకు హెల్ప్ చేసింది సింహాచలం దేవస్థానం కూడా, వాళ్ళ సపోర్ట్ మాకుంది. పవన్ గారు ముందుండి మమ్మల్ని అందరినీ, almost we are 1850 people. So మేమందరూ సేవకి పాల్గొని మేమందరూ ఇది సెలబ్రేషన్స్, ఇది మా ఫ్యామిలీ లాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. దానికి వీళ్ళందరి సపోర్టు అండ్ ఆధారం ఎప్పుడు మాకు ఉంది. అండ్ దానికి చాలా ధన్యవాదాలు మాకు. మీరు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు చాలా thank you.
Sriram. Narayana సేవాదళం అనే ఈ గ్రూప్ని స్థాపించి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ మా గ్రూప్ మొత్తం గెట్ టుగెదర్ లాగా ద్వితీయ వార్షికోత్సవం వేడుకని ఈరోజు చేసుకున్నాం. ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ మా దాదాపుగా ఒక 600 మంది వరకు మా సేవకులందరూ వచ్చి ఇక్కడ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేమందరం మా గ్రూపుకు సంబంధించి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళందరికీ అవార్డులు ఇవ్వటం, సన్మానించుకోవటం జరిగింది. ఇలా మా ఈ కార్యక్రమాలు ఒక సింహాచలం దేవస్థానంలో అండ్ ఇక్కడ లోకల్గా ఉన్న కనకమహాలక్ష్మి తల్లి గుళ్ళో అండ్ అన్నవరం, ద్వారకా తిరుమల ఇక్కడ కూడా ప్రతి నెల మేము మా గ్రూప్ తరపున పంపిస్తుంటాము. ఇలాగే 10 కాలాల పాటు మా గ్రూప్ అన్ని దేవాలయాల్లో సేవ చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.